Hi hello everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో vlog video వచ్చేసి వారానికి ఒక్కసారి అయినా ఇలా తప్పనిసరిగా చేస్తూ ఉంటానండి పిల్లల కోసం. ఇదేంటంటే hair pack అనమాట. పెద్ద పాప ఉన్నప్పుడు పెద్ద పాపకు కూడా బాగా హెయిర్ ప్యాక్స్ పెట్టేదాన్ని. ఇంకా తను హాస్టల్కి వెళ్ళిన తర్వాత చిన్న పాపకి ప్యాక్స్ పెట్టడం అలవాటు చేశాను. మెంతులు అలాగే ఎర్రగడ్డ ఈ రెండింటిని చక్కగా మిక్సీకి వేసేసి ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసాను. మెంతుల్ని నైటే నానబెట్టి పెట్టేశానండి. ఒక 2 టేబుల్ స్పూన్లమైన నానబెట్టి పెట్టాను. పొద్దున్నే 2 ఎర్రగడ్డలు కోసేసి చిన్న చిన్న పీసెస్గా వేసేసి మిక్సీకి వేసి మెంతులు నానబెట్టిన వాటర్నే వేసి ఎక్స్ట్రా వాటర్ ఏం వేయకుండా ఇలా పేస్ట్ లాగా చేసి పాపకైతే hair pack లాగా పెడుతున్నాను. చిన్న పాపకి ఒక 2 years back గుండు కొట్టించాము. సో తనకి జుట్టు అనేది చాలా తక్కువగా ఉంది. హెవీగా లేకపోయినా కూడా నార్మల్గా ఉందన్నమాట, థిక్గా ఉంది. తనకి ఇంకా చుండ్రు ఇవన్నీ రాకుండా జుట్టు బాగా పెరగటానికి, నల్లగా పెరగటానికి అని చెప్పేసి వారానికి ఒక్కసారైనా నేను ఇలా ప్యాక్స్ పెడుతూ ఉంటానండి. కరివేపాకు ప్యాక్ కానీ, మెంతులు కానీ, లేదా ఫెనుగ్రిక్ సీడ్స్ కానీ, కలోంజీ సీడ్స్ కానీ, ఇలా ఏవైనా సరే తనకి బాగా తలకి పట్టే విధంగా పేస్ట్ లాగా చేసి పెడుతూ ఉంటాను. లేదా ఏదైనా వాటర్ని స్ప్రే చేస్తూ ఉంటాను. ఎక్కువగా మందారం ప్యాక్ అయితే పెడుతూ ఉంటానండి. ఇలా చక్కగా తలకంతా పెట్టేసిన తర్వాత ఒక 2 గంటలు ఆరనిచ్చేసి తర్వాత హెడ్ బాత్ చేస్తాను. తనకి ప్యాక్ పెడుతూ ఉంటే చాలా చిరాకు అనమాట. పెద్ద పాప బాగా ప్యాక్స్ అనేవి పెట్టించుకుంటూ ఉండేది. చిన్న పాపకి బాగా చిరాకు, ఈ ప్యాక్స్ అంటే నస నస ఉంటుంది, లేదా బంక బంకగా జిడ్డు జిడ్డుగా ఉంటాయి అని చెప్పేసి ప్యాక్ పెట్టిన ప్రతిసారి విసుక్కుంటూ ఉంటుంది. తను ఎంత విసుక్కున్నా నేనే తన్ని కోపంగా బెదిరించి దగ్గరకు పిలిచేసుకొని పెడుతూ ఉంటాను. సండే అయితే ఎక్కువగా పెడతానండి. ఏమైనా సెలవులు ఉన్నప్పుడు కూడా పెడుతూ ఉంటాను. తను కావాలనే లేటుగా లేస్తుంది, అయినా కూడా ప్యాక్ పెట్టించి బ్రష్ వేయించి టిఫిన్ తిన్న తర్వాత 10, 10:30, 11కి ఆ టైంలో హెడ్ బాత్ చేయిస్తానన్నమాట. తను లేవదు, ప్యాక్ అంటే అస్సలు లేవదు. అయినా కూడా నేను ఓపికగా లేపించి తనకి ప్యాక్ పెడుతూ ఉంటాను. ఓకే, ఈ మధ్య పర్వాలేదు, హెయిర్ అయితే కాస్త థిక్గా ఉంది. ప్యాక్ అంతా బాగా అప్లై చేసిన తర్వాత ఇలా కుప్పులాగా కట్టేసి ఒక 1 hour 2 hours dry అవ్వనియాలి. తనకి ప్యాక్స్ అయిపోయిన తర్వాత వారానికి ఒకసారి ఏదో కలర్ రైస్ కానీ స్పెషల్ biryani కానీ ఇంట్లో కొద్దిగా లైట్గా ఇద్దరం చేసుకుంటూ ఉంటాము. పాప అయితే కనుక ఈసారి మా వీధి చివరన 100 రూపీస్ biryani షాప్ కొత్తగా పడిందండి. అది కావాలని అడుగుతూ ఉంది ఒక 2 డేస్ నుంచి, అది తెచ్చుకుందామమ్మా అని అడుగుతూ ఉంది. ఇంకా ఉన్నీలే సండేనే కదా తను ఇష్టపడుతుంది అని చెప్పి తెప్పించాను. తనే తెచ్చుకునింది వెళ్ళి. దాంట్లో వన్ పీసే లెగ్ పీస్ వచ్చింది. చాలా డిసప్పాయింట్ అయిందనమాట. ఏంటిది వన్ పీసే వచ్చింది, 100 రూపీస్ కదా అని బాధపడింది. రైస్ అయితే బాగుంది, కాకపోతే లెగ్ పీస్ వన్ పీస్ వచ్చింది. ఇంకా తను ఇష్టపడింది కాబట్టి ఇంకా ఇష్టంగానే కాస్త తినింది, కానీ చాలా డిసప్పాయింట్ అయిందండి. today Vlog అయితే ఇదే. వారానికి ఒక్కసారి biryani hair pack తప్పనిసరి.
మరి మీకు ఈ చిన్ని వ్లాగ్ నచ్చితే more of vlogs do subscribe my channel. Thank you.